హలో బిత్తి సత్యగారా అండి మాట్లాడేది రవి ముద్రాజ్ సత్య గారు నా పేరు కేశవ రెడ్డి అండి రాష్ట్రీయండి ఏం లేదండి మీరు ఒక వీడియో పెట్టారు కదా భగవద్గీతం కించపరుతూ హలో బిత్తి సత్య గారు హలో బిత్తి సత్యారా మాట్లాడేది అవునండి నేనేం బిచ్చి రెండు గారు చెప్పండి అదే ఇప్పుడు మీరు ఒక వీడియో తీసి పెట్టారు కదా బవ్వర్ గీత వీడియో బవర్ భవద్ గీత ఇప్పుడు మీరు ఎందుకంటే బిల్లు బిల్లు గీత పెట్టారు కానీ మీరు ఉన్నప్పటి మీరు చానా చేసి ఉంటారంటే మీరు అంటే హిందువులనే కిందపరచనీ ఇవన్నీ చేస్తారా మీరు భగవద్గీత మీరు వేరే ప్లాన్ లో చేసుకుంటాం ఎప్పుడైనా ఫోన్ చేసామే మీకు ఎన్ని చేశ్యూరు మీరు ఎన్నో ఇష్యూలు అంటే మీరు రెగ్యులర్ ఏదో చేస్తుంటారు కదా ఎప్పుడైనా కాల్ చేసామా మీకు మేము మీరు ఎందుకు భగవద్గీతం కితాబ్ భరోసా చేస్తారు మీరు హలో పార్టీ పరంగా మాట్లాడదు వినండి పార్టీ కాదు హలో బాబు ఇది ఒక హిందూ ఆర్గనైజేషన్ నువ్వు పార్టీ అనకి ఏ పార్టీ సంబంధం లేదు బాబు అర్థమైందా కంప్లైంట్ ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిన ఏమిన్నే కంప్లైంట్ ఇస్తున్నాయి పరపర యాక్టివ్ ఉంటుంది నువ్వు ఇచ్చుకో అనేది పెద్ద మాట్లాడుతున్నావేమో నీకు లీగల్ గా ఎట్లా ఉంది చెప్పాను చెప్తాం నువ్వు అనుకుంటున్నావు అర్థమైనా హిందూ దాకా అరే ఆర్గనైజేషన్ నువ్వు హిందువులను కించపరుస్తున్నావు భౌగతను కించపరుస్తున్నావు అనుభవైతే నువ్వెట్లా కించపరుచుకోవ నున్నావు నువ్వు ఎందుకు ఏమంటే నీకు చెప్పి అంటున్నా నాకు చెప్పించాను కాదు హిందూ సమాజాన్ని కించపరిచే విధంగా నువ్వు చేయాల్సిన అవసరం నువ్వు చెప్పి ఉన్నా అని ఏదో నువ్వు మాట్లాడేది భగవద్గీతవాడు నువ్వు భగవద్గీత అని ఎట్లా పెట్టావు నువ్వు నా దాని చెప్పు నువ్వు హిందువు నువ్వు దాడుతున్నావు కదా నేను హిందువులు దాన్ని నువ్వు అంటున్నావు కదా సర్ది నువ్వు ఎట్లా ఎట్లా నా నీ పేరేంది నా పేరు చేసావరీ నాదాన్ని నమ్మలేదు అమ్మ

డిలేట్ చేయి బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు నువ్వు నువ్వు చూడవ అవని నువ్వు ఎప్పటి అవసరం లేదు హిందూ సమాజం నీకు ఎట్లా బుద్ధి అప్ప నువ్వు చెప్తాది బరాబర్ హిందూ సమాజం తోటి నీకు చెప్స్తా నువ్వు అనుకుంటున్నా చేయకు నువ్వు బ్లాక్ లో పెట్టుకో నువ్వు చూడకు ఇవన్నీ సినిమా డైరెక్ట్ అవసరం లేదు అర్థం లేదా ఇగో అందరికీ అందరూ ఉంటారు అందరికీ అందరం అంటారు ఉండవచ్చు నువ్వు మాట్లాడండి నువ్వు నువ్వు తాతిందే మాట్లాడవచ్చు అర్థమైందా ఏంటి

నేను సమాజానికి చెప్పుకోవచ్చు వారే శ్లోకాలు తిరిగి పాడు ముందు పాడాల్సిన అవసరం లేదు మాకు అర్థమైందా ఏ చిన్న పాడాల్సిన అవసరం నాకు లేదు లేకపోతే నీకు హిందూ సమాజం వేరే రకంగా బుద్ధి చెప్పడానికి అట్లా చెప్తాం న్యాయబద్ధంగా చట్టబద్ధంగా అన్ని